హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసే సారీస్ క్రేప్ సారీస్ చూడబోతున్నామని. ఇది డైలీ యూస్కి చాలా బాగుంటాయి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. Normal wash చేసేసుకోవచ్చు చక్కగా. మనకి ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి సిస్టర్స్, అవన్నీ చూడండి. మీకు ఏ రేంజ్లో కంఫర్టబుల్ ఉంటుందో ఆ సారీస్ చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం ఎవ్వరు సారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ చేసుకోవద్దు. మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా దాంట్లో మేము యాడ్ చేసి ఉన్నాం కాబట్టి చూసుకుని మీకు నచ్చితే ఓకే అంటేనే మీరు ఆర్డర్ చేసుకోండి. ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి క్రేప్ సారీస్. క్రేప్ సారీస్ మొత్తం క్వాంటిటీ ఇంత మాత్రమే ఉంది, ఎక్కువ మన దగ్గర లేదు అండి. టోటల్గా ఇదే ఉంటుంది స్టాక్. అందులో ఒకటి నేను కూడా తీసుకున్నాను అనమాట. నావీ బ్లూ కలర్తో ప్రింటెడ్ మోడల్లో బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ మీద బ్లౌజ్ ఇది. చక్కగా కంఫర్టబుల్గా ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు మనము. నెక్స్ట్ వచ్చేది వినాయక చవితి, అలాగే రెండు వారాలు మనకి శ్రావణ శుక్రవారాలు కూడా ఉన్నాయి కాబట్టి తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు అన్ని వెరైటీస్ కూడా మనం వీడియోస్లో చూస్తున్నాం. ఎవరికి ఏ శారీస్ కంఫర్టబుల్ ఉంటే ఆ శారీస్ తీసుకుంటారు అనేసి. ఇప్పుడు ఈ శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. పైన మనకు ఒక చిన్న బార్డర్ ఇచ్చారు. ఇది నావీ బ్లూ కలర్ మీద ప్రింటెడ్ మోడల్ వస్తుంది. సేమ్ అదే టైప్లోనే టూ సైడ్స్ కూడా స్టెప్స్ పెట్టుకుంటే రెండు బోర్డర్స్ దగ్గరగా ఇలా వస్తాయి. చూడండి, మధ్యలో అంతా కూడా మనకి టోటల్గా plain, Lux green colour plain. కింద వరకు చూపించమా బోర్డర్ కూడా లక్స్ గ్రీన్ కలర్లో ప్లెయిన్ ఉంటుంది. ఓకే, పళ్ళు ప్రింటెడ్ పళ్ళు, ఏది మనం బోర్డర్లో చూసాం కదా అదే డిజైన్తో వస్తుంది. అలాగే వేసుకున్న బ్లౌజ్ కూడా సేమ్ ఇదే టైపు ప్రింట్లో వచ్చింది మోడల్ ఇది. నేను బ్యాక్ నెక్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి, నేను ఎలా పెట్టించుకున్నాను అనేది చూడండి. చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. శారీస్ క్యారీ చేసే వాళ్ళందరికీ కూడా ఇంకా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. మిస్ అవ్వకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. జార్జెట్స్ దగ్గర నుంచి పట్టు శారీస్ వరకు అన్ని కలెక్షన్స్ పెడుతున్నాం. Everyday two or three videos అయితే కంపల్సరీ చేస్తున్నాం. మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. ప్రాసెస్ కూడా అండి, ఒకవేళ మీకు ఏదైనా శారీ నచ్చితే ఈ శారీ స్క్రీన్ షాట్ తీయండి, తీసి అది మా వాట్సాప్ నెంబర్స్లో ఒక నెంబర్కే పెట్టండి. పెట్టిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. ఓకే, చేసి వదిలేయండి, వాళ్ళు చూసి మీకు రిప్లై ఇస్తారు. ఇన్ కేస్ పే చేయమన్న తర్వాత మీరు స్కానర్ పంపిస్తారు కదా, ఫైవ్ మినిట్స్ లోపు కనుక పే చేయకపోతే ఆ శారీ మేము ఇంకెవరికైనా ఇచ్చేస్తాం, గుర్తుపెట్టుకోండి. కొన్ని వెరైటీస్ లాస్ట్ టైం పెట్టిన వెరైటీస్ చాలా తొందరగా మనకి సేల్ అయిపోయాయి. ఆ వెరైటీస్ని కూడా రీస్టాక్ అయితే చేపించాం కాబట్టి అవి కూడా వీడియోస్ చేసి పెడుతూ ఉంటాను. ఒకవేళ అవి ఎవరైనా మిస్ అయితే కనుక తీసుకోవడానికి ట్రై చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. Love you all, thank you.